పరిశుద్ధుడా, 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 ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, కనికరం గల దేవా, కృపగల దేవా, నీకు వందనాలు, వేలాది స్తోత్రాలు ప్రభువ. గడిచిన రాత్రికాల సమయం అంతా నీ రెక్కల చాటున మమ్మల్ని భద్రపరిచావు, నీ కృపలో ఉంచావు ప్రభువ. క్షేమకరమైనటువంటి రాత్రిని మాకు అనుగ్రహించావు, నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం. అలసిపోయిన మా మనసులకు, అలసిపోయిన మా శరీరాలకు విశ్రాంతిని కలుగజేసావు యేసయ్యా, నీకు వందనాలు ప్రభువా, నీకు వందనాలు ప్రభువా. ఎటువంటి కీడు సంభవించకుండా, ఎటువంటి ఆపద సంభవించకుండా మమ్మల్ని, మా కుటుంబ సభ్యుల్ని, మా బంధువులని దేవా నీ కృపలో భద్రపరిచినందుకు, దేవా నీ కృపలో ఉంచినందుకు నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం. దయగల దేవాని స్తోత్రములు, కృపగల దేవాని స్తోత్రములు, కనికరం గల దేవాని స్తోత్రములు ప్రభువ. గొప్ప దేవుడా, నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం. దేవ, క్షేమకరమైనటువంటి రాత్రిని మాకు అనుగ్రహించావు, నీ స్తోత్రాలు ప్రభువ. దేవా, ఈ ఉదయకాల సమయం అంతా నీ కృప చూపించమని అడుగుతా ఉన్నాను, నీ కృపలో భద్రపరచమని అడుగుతా ఉన్నాను. దేవా తండ్రి క్షేమమును అనుగ్రహించమని అడుగుతా ఉన్నాం యేసయ్యా, నీకు స్తుతులు ప్రభువ. ఈ సమయంలో దేవాతని పరిశుద్ధ ఎవరైతే దేవాతని చదువుచున్న బిడ్డలు ఉన్నారో వారి కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం ప్రభువ. చదువుచున్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి, వారికి దేవాతని పరిశుద్ధ జ్ఞానము దయచేయండి ప్రభువ. మంచి అలవాట్లు, మంచి ఆలోచనలు వారికి దయచేయమని అడుగుతా ఉన్నాం. నీ స్తోత్రములు ప్రభువ. దేవాతండ్రి సమయంలో దేవాతండ్రి వ్యాపారాలు చేస్తున్న వారి కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం ప్రభువ. న్యాయమైనటువంటి వ్యాపారం చేయడానికి మీరే సహాయం చేయండి ప్రభువ. వారి వ్యాపారాన్ని విస్తరించండి, వారి వ్యాపారాన్ని అభివృద్ధి పరచండి. నీకు వందనాలు ప్రభువ. ఉద్యోగాలు చేస్తున్న వారి కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం. నీ కృప చూపించండి, నీ కనికరాన్ని చూపించండి ప్రభువ. వారి ఉద్యోగములో సంతోషము, ఆనందము, సమాధానమును అనుగ్రహించమని అడుగుతా ఉన్నాం. నీకు వందనాలు ప్రభువ. గొప్ప దేవుడా, నీ స్తోత్రాలు. కృపగల దేవా, నీకు వందనాలు ప్రభువ. ఈ సమయంలో తండ్రి పరిశుద్ధ దేవా తండ్రి ఆయా పనులు చేస్తున్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకుని వారికి కావలసినటువంటి సమస్త జ్ఞానమును మీరే అనుగ్రహించమని అడుగుతా ఉన్నాం. చేయించిన ప్రతి పనిలో జ్ఞానము కలిగి చేయటానికి మీరే కృప చూపించండి అయ్యా, నీకు వందనాలు ప్రభువా. ఈ ఉదయకాల సమయంలో ఆర్థిక సమస్యల చేత బాధపడుతున్న వారి కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం. ఆర్థిక సమస్యల్లోంచి విడిపించండి. ఆర్థిక సమస్యల్లోంచి బయటికి రావటానికి ఒక మంచి మార్గాన్ని వారికి చూపించమని అడుగుతా ఉన్నాం యేసయ్యా, నీ స్తోత్రములు. గొప్ప దేవుడా, నీకు వందనాలు. కృపగల దేవా, నీకు వందనాలు. కనికరము గల దేవా, నీకు వందనాలు ప్రభువా. ఈ ఉదయకాల సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. ప్రతి ఒక్కరిని నీ కృపలో భద్రపరచమని అడుగుతా ఉన్నాం. నీకు వందనాలు, వేలాది స్తోత్రాలు ప్రభువా. కనికరించమని అడుగుతా ఉన్నాం. ఈ ఉదయకాల సమయం అంతా ప్రభువా నీ కృప, నీ కాపుదల దేవాతని పరిశుద్ధ నీ నడిపింపును ప్రతి ఒక్కరికి దయచేయమని యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి, ఆమేన్.